అందరికీ ఆత్మీయ ఆహ్వానం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య స్ఫూర్తితో పత్రీజీ ధ్యాన దీక్ష ఇరవై ఒక్క రోజుల పాటు. ఈ దీక్షలో పాల్గొనగోరే ఆత్మీయులు పత్రీజీ చెప్పిన శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని కనీసం రోజు ఒక గంట చేస్తూ ఇరవై ఒక్క రోజుల పాటు వీలైనంత మౌనం పాటిస్తూ శాకాహారిగా ఉండి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ రచించిన తులసీ దళంలోని కాన్సెప్ట్స్ రోజుకు కొన్ని చదివి చివరిగా పత్రీజీ శక్తిస్థల్ని దర్శించుకుని దీక్షను విరమించుకోవలెను. ఈ ధ్యాన దీక్షలో పాల్గొనగోరే ఆత్మీయులు సత్యాన్ని దర్శించాలనుకుంటే వెంటనే ఇరవై ఒక్క రోజుల పత్రీజీ ధ్యాన దీక్షకు సిద్ధం కండి. దీక్ష ప్రారంభం తేదీ డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మరింకెందుకు ఆలస్యం, పత్రీజీ ధ్యాన దీక్షలో పాల్గొందాం. అద్భుతమైన ఆత్మజ్ఞాన అనుభవాలను సొంతం చేసుకుందాం. The Pyramid Spiritual Trust, Kailasapuri, Kadthal, Telangana.